Hi, నమస్తే, welcome to Sujatha Health Kitchen. ఈరోజు ట్రెడిషనల్ రెసిపీ కారంతో గారెలు చేసుకున్నామండి. మొక్కజొన్న గింజలు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. మొక్కజొన్న కంకులు ఐదు కంకులు తీసుకున్నానండి. ఇలా సీడ్స్ తీసి పెట్టుకున్నాను. తీసి ఎండలో టూ అవర్స్ ఎండబెట్టి పెట్టానండి. అంటే వర్షాకాలం కదా, మన వాటర్ చేరి ఉంటుంది ఇందులో, అందుకని టూ అవర్స్ ముందు ఎండలో నానబెట్టి పెట్టాను. తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ శనగపప్పు, అదేవిధంగా మినప్పప్పు కూడా నానబెట్టి వడేసి పెట్టుకున్నాను. ధనియాలు రెండు స్పూన్లు, జీలకర్ర, ఎండుమిర్చి ఒక ఐదారు ఐదారు పచ్చిమిర్చి, రెండు అంగుళాలు అల్లం ముక్క తీసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను, ముక్కలు చేసి పెట్టుకున్నాను. పసుపు, ఉప్పు, ఒక పది వెల్లుల్లి గర్భాలు ఉంచి పెట్టుకున్నానండి. కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్, కరివేపాకు, ఆయిల్ అండి. ముందుగా మనం మిక్సీ పట్టుకొచ్చుకున్నామండి. ఈ కారం మిక్సీ జార్లో ముందుగా ఈ కారం వేద్దాం. దీంట్లో సరిపడా ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు, ధనియాలండి, ధనియాలు ఒక స్పూన్ వేసాను. ఎల్లిగడ్డ ఒక ఐదారు పాయలు వేసాను. ఎండుమిర్చి తుంచేస్తున్నాను. పచ్చిమిర్చి తురుము ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. అల్లం తురుము కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. అంటే రెండోసారి కావాలి ఇవి. ఇవి మిక్సీ పట్టుకున్నామండి. అదేవిధంగా మనం శనగపప్పు, మినప్పప్పు కూడా తీసుకున్నాం కదా, మొక్కజొన్నని ఇలా గ్రైండ్ చేసుకున్నామండి. ఇందులో జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసి గ్రైండ్ చేసాం. అదేవిధంగా ఇక్కడ శనగపప్పు, మినప్పప్పు రెండు కలిపి మిక్స్ చేసుకుని గ్రైండ్ చేసాం. ఇందులో కలిపేద్దామండి. ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. దీన్ని కూడా కచ్చాపచ్చగా మిక్సీ చేసుకుని వద్దాం. ఉల్లిపాయలు ఇలా మిక్సీ పట్టుకొని వచ్చానండి. చూసారా, కచ్చాపచ్చగా పట్టాను, మరీ పేస్ట్ లాగా చేయలేదు. ఈ మిశ్రమంలో మిక్స్ చేస్తున్నాను. జీలకర్ర వేస్తున్నాను అండి, ఒక స్పూన్ వరకు జీలకర్ర. స్ప్రింగ్ ఆనియన్స్ అండి ఒక ఐదు ఆరు స్పూన్ వరకు తీసుకున్నాను. కరివేపాకు అండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చివరిగా పసుపు వేస్తున్నాను. దీన్ని కలుపుకున్నామండి. ముందు అందుకన్నా ముందు మనం ఆయిల్ పెట్టుకున్నాం డీప్ ఫ్రై కోసం. కోల్డ్ ప్రెస్ ఆయిల్ వాడుతున్నానండి, సన్ఫ్లవర్ ఆయిల్.
ఆయిల్ కాగుతుందండి. ఈలోపు నేను ఈ పిండి కలుపుకున్నాను. చూసారా, ఇది గారెల పిండిలాగా గట్టిగా వచ్చింది. నేను ఎండలో పెట్టానండి, అందుకే ఇది గట్టిగా వచ్చింది. ఒకవేళ మీకు ఎండలో పెట్టకపోతే ఇందులో వాటర్ ఊరుతాయి. ఇది స్వీట్ corn కాదు, not corn తీసుకున్నాను. స్వీట్ corn అయితే వాటర్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. ఇది నాటుది. పైగా నేను ఎండలో పెట్టాను కాబట్టి చూసారా ఇలా డ్రైగా వచ్చింది. ఒకవేళ మీకు వర్షం వస్తుంది, ఎండలో పెట్టిన వీలు కాలేదనుకోండి, ఇలా చూసుకోవాలి. ముందు పిండి వేసుకొని చూసుకొని, ఒకవేళ ఇందులో వాటర్ కానీ ఊరితే బియ్య పిండి కానీ శనగపిండి కానీ మిక్స్ చేసుకోవచ్చు. ఆ అవసరం ఈరోజు ఎండ కాస్తుంది కాబట్టి నేను ఎండలో పెట్టాను. రోజు ఎండ ఉండాలని లేదు కదా, పైగా ఈ కారణం మనకి వర్షాకాలమే వస్తాయి. సైజు మీకు నచ్చిన సైజు చేసుకోండి. ఇలా చేతితో తట్టేయించండి. ఒకవేళ మీకు చిన్నపిల్లలు ఎవరికైనా చేతితో తట్టని రాకపోతే క్లాత్ మీద కూడా చేసుకోవచ్చు. అది కూడా చూపిస్తాను ఒకసారి. అరిటాకు కానీ బట్ట కానీ తీసుకోండి. ఇక్కడ నేను బట్ట తీసుకుంటున్నాను. కొంచెం ట్రెడిషనల్గా అని చెప్పాను కదా, ట్రెడిషనల్ రెసిపీ అని. సో నేను ఇక్కడ బట్ట పరిసే చేస్తున్నాను. మీకు వీలైనంత వరకు హ్యాండ్తో చేసేయచ్చు, పెద్ద కష్టమేమి కాదు. రాదు హ్యాండ్తో అన్న వాళ్ళు మాత్రమే ఇలా బట్ట తీసుకొని ఏదైనా ఒక కష్టం తీసుకొని చేయి వాటర్తో తడుపుకోండి. కొంచెం పెద్దవి కావాలన్నా బట్ట మీద చేసుకోవచ్చండి. ఈ గారెలకి హోల్ కూడా పెట్టుకోవచ్చు. చూసారా, చాలా మంది corn గార్స్ గారెలు రావు, చాలా కష్టం, వాటర్ అవి ఊరుతుంది, గారెలు రావట్లేదు అంటారండి. ఇలా మీరు ఎండలో ఎండబెట్టుకున్నారంటే అంటే వన్ ఆర్ టూ అవర్స్ అస్సలు ఏమాత్రం వాటర్ లేవు. చూడండి, కాల్ని ఇలా ఒక టిష్యూ పేపర్ వేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఉంటే పీల్ చేసుకుంటుంది. బాండలు ఎన్ని పడితే అన్ని వేసేయచ్చండి. ఇందులో ఉల్లి వెల్లిగడ్డ వేయకపోతే మీరు ప్రసాదం కింద కూడా పెట్టుకోవచ్చండి. ఇందులో నేను వేసాను. ఈ మొక్కజొన్నలు క్యాన్సర్ పేషెంట్లకైతే వరమేనండి. ఇంకా ప్రెగ్నెంట్ వాళ్ళు కూడా తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉంటారు ఈ కారం తీసుకోవటం వల్ల. లేత అయితే మీరు కాల్చుకొని తినొచ్చు, ఒకవేళ ముదురు అయితే ఉడకబెట్టి కూడా తినొచ్చండి. లేదంటే ఇలా గారెల రూపంలో తినొచ్చు, స్వీట్ కానీ లేదా హాట్ గారెలు కానీ తినొచ్చు. పేగుల క్యాన్సర్ రానివ్వదండి, అంటే కోలన్ క్యాన్సర్ లాంటివి ఈ కారం తీసుకోవటం వల్ల రానివ్వదు. మన గట్ హెల్త్, మనకి గట్ హెల్త్ అనేది రెండో బ్రెయిన్ అంటారు కదండి.
గట్ హెల్త్ని కూడా హెల్దీగా ఉంచుతుంది, మలబద్ధకం రానివ్వదు. ఈ సీజన్లో విరివిగా లభిస్తాయండి. స్వీట్ కన్నా నాటు corn తీసుకోవడానికే ట్రై చేయండి. అయిపోయినాయండి. ఇలా మొత్తం కాల్ చేసుకున్నాం. చూసారా, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉన్నాయి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. ఈ కారంలో ఉన్న B twelve, vitamin B twelve సమృద్ధిగా ఉండి మనకి రక్తహీనత రానివ్వదండి. అంటే హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తగ్గనివ్వదు. ఇంకా ఫోలిక్ యాసిడ్ గురించి చెప్పుకున్నాం కదా. ఇన్ని ఉపయోగాలు ఉన్న ఈ కార్ని మీరు ట్రై చేయండి. మీకు నచ్చుతుందనే అనుకుంటున్నానండి నేను. ఈ వర్షాకాలంలో మాత్రం కనీసం ఒక నాలుగైదు సార్లన్నా ఈ స్వీట్ ఈ నాటు corn తినేదానికి ట్రై చేయండి. స్వీట్ corn అంటే మీకు సరాసరిగా బాగుంటాయని చెప్పుకున్నాం కదా. మీరు ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేయండి. నచ్చితేనే సుమా, నేను నచ్చుతుందనే అనుకుంటాను నేను. మీ వాల్యుబుల్ కామెంట్ తెలియజేయండి. మీ అడ్వైజ్ నాకు కావాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో హెల్దీ రెసిపీతో మీ ముందుంటానండి. Thank you all.